Hi guys, welcome back our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మనం చేయబోయే రెసిపీ చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా చాలా ఇష్టంగా తినే మ్యాగీ న్యూడిల్స్. ఇది కూడా వీడియో తీయాలా? అందరికీ చేయొచ్చు కదా, మీరు మళ్ళీ ఎందుకు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? అవునండి, అందరికీ చేయొచ్చు. కానీ ఎవరో కొందరు ఉంటారు కదా పర్ఫెక్ట్గా కరెక్ట్ ప్రాసెస్లో చేయడం రాని వాళ్ళు. అలా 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 చేసుకుంటారు, టేస్ట్ అంతగా బాగోదు. కానీ ఒక్కసారి ఇలా ట్రై చేసి మీ పిల్లలకు, మీ వారికి పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఇక నుండి ఇలానే చేయమని చెప్తారు. ఇక ల్యాగ్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ రెండు పెద్ద సైజ్ మ్యాగీ ప్యాకెట్స్ తీసుకున్నా. అందులోకి కావాల్సినవి రెండు టమాటోస్, ఒక మీడియం సైజ్ క్యారెట్, ఒక మీడియం సైజ్ ఆనియన్, మూడు పచ్చిమిర్చి. ఇది మీరు తీసుకునే మ్యాగీ ప్యాకెట్స్ క్వాంటిటీని బట్టి చేంజ్ అవుతూ ఉంటాయి. నేను ఇక్కడ ఫోర్ మెంబర్స్కి కరెక్ట్గా సరిపోయేలాగా తీసుకున్నా. వీటన్నింటిని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. అందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. అది వేడైతున్నప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన మ్యాగీ న్యూడిల్స్ని కూడా అందులో వేసుకోవాలి. ఈ వాటర్ని ఒక నాలుగు నిమిషాల పాటు మరిగించుకున్న తర్వాత న్యూడిల్స్ సాఫ్ట్ అయిపోతాయి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి న్యూడిల్స్ని పక్కకు తీసుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో అది కొద్దిగా వేడయ్యాక అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతుంది. మొత్తం ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఇవి కాస్త పచ్చిదనం పోయాక టమాటో ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం కలర్ కోసం అని చెప్పేసి కొద్దిగా పసుపు అండ్ టమాటాలు మగ్గడానికి అని చెప్పేసి కొద్దిగా వాటర్ కూడా వేసుకున్నా. ఇప్పుడు ఇది మొత్తం కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. వాటర్ ఇంకిపోతున్న టైంలో మ్యాగీలో వచ్చిన మసాలా ఉంటుంది కదా, అది వేసుకొని కలుపుకోవాలి. అది చిక్కగా అవుతున్న టైంలో మనం ఇందాక ఉడికించి పక్కన పెట్టుకున్న మ్యాగీ నూడిల్స్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఇంకో మ్యాగీ మసాలా ఉంటుంది కదా, అది ఇప్పుడు ఈ ఫైనల్ టచ్ కింద ఇక్కడ వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అండ్ సింపుల్ అయిన మ్యాగీ నూడిల్స్ రెడీ. టూ మినిట్స్లో అయిపోయే మ్యాగీని త్రీ మినిట్స్, ఫోర్ మినిట్స్ చేస్తారా అని మీరు అనుకుంటారేమో. మీరు ఒక్కసారి ఇలా నా స్టైల్లో చేసి చూడండి. ఇక నేను చెప్పాల్సిన అవసరమే లేదు, మీరు మళ్ళీ ఇలానే చేసుకొని తింటారంతే. ఇంకా వెజిటేబుల్స్ మన దగ్గర ఏవి అవైలబుల్ ఉంటే అవి అన్నీ కట్ చేసి పెట్టుకుంటే టూ త్రీ మినిట్స్లో అంతా కంప్లీట్ అయిపోతుంది. అంతే. ఇంకా please like, share, subscribe my channel for more videos. Thank you for watching. Bye.